సమయంలో బైబిల్ గ్రంథంలో నుంచి యోనా గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనం నుంచి దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం.
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు
నినివే రాజునకు వినబడినప్పుడు
అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టు కట్టుకుని బూడిదలో కూర్చుండెను.
దిగి తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఈ యోనా గ్రంథములో ఈ ఆరో మూడో అధ్యాయం ఆరో వచనంలో కొన్ని విషయాలు మనం చూస్తున్నాం. నినివే పట్టణానికి కలిగినటువంటి దుస్థితిని గురించి ప్రభు చూశాడు. దుస్థితిని ప్రభు చూసి అది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి, నేను ఈ పట్టణాన్ని నేను కాల్చేయాలి, ఇది ఉండటానికి వీల్లేదు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎవరు చూసినా కానీ చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఎవరు చూసినా కూడా అందరూ కూడా పాపము చేతను భయంకరమైనటువంటి వాటి చేతను వారు బానిసలైపోయారు. కాబట్టి ఈ పట్టణంలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా మిగలటానికి వీల్లేదని చెప్పి దేవుడు నిర్ణయించి దేవుడు యోనాను దేవుడు పిలుచుకొని యోనా ద్వారా సువార్తను ప్రకటింపచేయ మొదలుపెట్టాడు. మొదటిగా వారు నినివే పట్టణాన్ని ఎలా విన్నారు ఎలా విన్నారు మొదటి పాయింట్లో మనం చూస్తే, ఇందులో నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై వచనంలో మనం చూస్తే ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. వారు ఎలా విన్నారంటే ఆ బోధిస్తున్నటువంటి బోధను వారు జాగ్రత్తగా విన్నారు. ఎలా విన్నారండి? జాగ్రత్తగా విన్నారు. ఉపదేశాన్ని బోధించే దైవజనుల యొక్క ఉపదేశాన్ని వింటున్నప్పుడు వారి జీవితాలు ఏం కలుగుతుందంటే ఒక గొప్ప మార్పు కలుగుతుంది. వినుట వలన ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. వినుటలో గొప్ప రక్షణ ఉంది, స్వస్థత ఉంది, నెమ్మది ఉంది, విడుదల ఉంది, ఆనందం కూడా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి మొట్టమొదటిగా వారు చేసినటువంటి దాంట్లో మొదటి భాగం ఏంటంటే వారు విన్నారు. ఎలా విన్నారు అనే దాన్ని మనం చూస్తే వారు శ్రద్ధగా విన్నారు. ఎలా విన్నారంట? శ్రద్ధగా విన్నారు. శ్రద్ధగా వినుటలో లేదా శ్రద్ధగా వినకుండా వారికి నచ్చినట్టుగా విని విన్నట్టుగా విని విన్నట్టుగా చూసి చూడనట్టుగా ఉంటే మాత్రం దేవుని కోపం వారి మీదకి దిగేదేమో. కానీ ఆ బోధించే మాటల్లో వారు శ్రద్ధగా వినుట వలన వారు రక్షించబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట మనం చూస్తున్నాం. ఎలా వినాలంటే మొట్టమొదటిగా జాగ్రత్తగా వినాలి, రెండు శ్రద్ధతో వినాలి. చాలా మందికి శ్రద్ధ అనేది ఉండదు, చాలా మందికి బాధ్యత అనేది ఉండదు. చాలా మంది మన కుటుంబాల్లో మన పిల్లలు కానీ మనం చూస్తూ ఉంటాం, వారు నువ్వు ఎంత చెప్పినా కానీ వింటున్నట్టే ఉంటారే కానీ వారు మాత్రం పొరపాటున వినరు.
వింటున్నట్టు నటించేవారు ఉంటారు, కానీ మాత్రం వారు వినరు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వారు శ్రద్ధగా, ఇక్కడ ఎజ్రా ఏడో మాస దినమున వారు లేచి నిలబడి దేవుని యొక్క గ్రంథాన్ని చదవటకు నిలబడినప్పుడు వారు నిలబడి స్త్రీ పురుషులు కూడా గ్రంథాన్ని చదువుచు చదువుతుండగా వారు ఎలా ఉన్నారంటే అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని శ్రద్ధగా విన్నారు. ఈ రోజున దైవచనంలో మాట దేవుని మాటగా రూఢీపరిచిందని నీవు నమ్మి ఆ మాట యందు నీ విశ్వాసం ఉంచి లోబడితే నిన్ను వెంటాడుకుంటూ తరుముకుంటూ వస్తున్నటువంటి శ్రమ నుండి నీవు తప్పించబడుతున్నావు. హల్లెలూయా. శ్రమ నుండి నీవు తప్పించబడుతున్నావు, కష్టం నుండి నీవు తప్పించబడుతున్నావు. అందుకని ఇక్కడ వాక్యంలో ప్రభు మనకి తెలియజేస్తున్న మాట మనం చూస్తున్నాం. మూడవదిగా చూస్తే అపోస్తల కార్యాలు పదమూడు పదహారు అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనం వరకు కూడా మనం చూస్తే అపోస్తుడైనటువంటి పౌలు ఆయన సువార్తను ప్రకటించడానికి ఒక ప్రాంతంలో కూర్చున్నప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు దేవుని యొక్క మాటలు వారు వింటూ ఉన్నారంట. మొట్టమొదటిగా దేవుని యొక్క మాటను శ్రద్ధగా వినాలి. రెండవదిగా చూస్తే జాగ్రత్తగా వినాలి. మూడవదిగా చూస్తే లూదియ దేవుని యొక్క మాటలు పౌలు గారు అక్కడున్న స్త్రీలకి దేవుని యొక్క మాటలు వారికి చెబుతున్నప్పుడు ఊదారంగు పొడి అమ్ముకుంటున్నటువంటి ఒక భక్తి కలిగినటువంటి ఒక స్త్రీ అక్కడికి వచ్చి అక్కడ కూర్చుని పౌలు గారు చెప్తున్న మాటలు వింటుండగా ప్రభువాన్ని దర్శించినప్పుడు ఆమె హృదయము తెరవబడి ఆ మాటలేంది ఏముంచిందంటండి, లక్ష్యం ఉంచింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు యందు లక్ష్యం ఉంచుట వలన వారిని వారి కుటుంబాన్ని రక్షించుకోగలిగింది. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. పౌలు ఎప్పుడైతే ఆ పౌలు గారు ఆ చెప్తున్న ఉపదేశాన్ని యందు ఎప్పుడైతే లక్ష్యం ఉంచిందో, విన్నదో, అంగీకరించిందో, లోబడిందో, అప్పుడే పౌలును సీలను తన ఇంటికి తీసుకుని పోయి తన ఇంటి వారికి సువార్తను ప్రకటించి ఉన్న పాటులోనే ఆ కుటుంబంతో కూడా బాప్తిసము పొంది క్రీస్తు కొరకు వారు నిలబడగలిగారు. హల్లెలూయా. సువార్తను వినుట వలన, ఉపదేశాన్ని వినుట వలన ఆ కుటుంబాన్ని తన ఆ దేవుని యందు లక్ష్యం ఉంచుట వలన తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఇంకో మాట మనం చూసినప్పుడు రెండవదిగా మనం చూస్తే నినివే వారు చేసినటువంటి పని ఏంటంటే, నినివే వారు దేవుని యందు లక్ష్యం ఉంచారు, రెండు శ్రద్ధ చూపారు, మూడవది ఏంటంటే జాగ్రత్తగా మాటలు విన్నారు. తర్వాత రెండో పాయింట్లకు వస్తే ఇందులో నినివే పట్టణస్తులు ఏం చేస్తున్నారంటే దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఎవరి యందండి? ఆ మూడో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట మనం చూస్తున్నాం. యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట ప్రభు తెలియజేస్తున్నాడు.
నినివే పట్టణ వారు దేవుని యందు విశ్వాసముంచి
నినివే పట్టణపు వారు దేవుని అందు ఏముంచారంటండి?
విశ్వాసం
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని అందు వారు విశ్వాసం ఉంచారు. దేవుని అందు విశ్వాసం ఉంచారు. అయితే విశ్వాసం ద్వారా కలిగేటువంటి కార్యాలు ఏంటి అని అనేది మనం చూస్తే ఇందులో అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో కూడా ఒక మాట ప్రభు మనకి తెలియజేస్తా ఉన్నాడు.
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచు విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని చెప్పి
అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందేదారు. గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలును సీల తీసుకుని పోయి జైల్లో పడేస్తే, వారు జైల్లో పడేస్తున్నప్పుడు వారు ఎలా ఉన్నారంటే, వారు పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తుండగా దేవుని యొక్క ప్రసన్నత, దేవుని సన్నిధి అక్కడ ఉండుట దిగుట వలన అక్కడ పెద్ద భూకంపం జరిగింది. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. వారు పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తుండగా దేవుడి కార్యం జరిగింది. సరసాల్లో ఉన్నటువంటి వారు బయటకు వచ్చి వారు నిలబడినప్పుడు చెరసాల నాయకుడు కత్తి పట్టుకుని చచ్చిపోవాలి చంప అని కత్తి పట్టుకుపోయేసరికి, అయ్యా మీరు మీరు భయపడకండి, మేము ఇక్కడే ఉన్నామనంటే వారు పిలుస్తున్నారు కదా, వారు పిలుస్తున్నారు, మీరు నిజంగా పౌలు సీలనా ఇంకెవరైనా అని అంటే, ఇదిగో చూడండి మీరే మేమే అని చెప్పినప్పుడు అప్పుడు వారు ఏం చెప్పారు తెలుసా? అయ్యా మీరు నమ్మిన దేవుడు చాలా గొప్పోడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పౌలుని ఇంటికి తీసుకుని పోయి గాయములన్నీ కూడా కట్టేసి, గాయాలన్నీ కూడా కట్టి, వేడి నీళ్ళతో కాపురం పెట్టి గాయాలన్నీ కూడా కట్టి ఆ ఇంటిలో వారు దేవుని యొక్క మాటలు వినిపించుకునుట విశ్వాసము ద్వారా పౌలు చెప్తున్న మాటలు వారు వింటుండగా వారి కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభునందు విశ్వాసం ఉంచటం వలన చెరసాల నాయకుల యొక్క కుటుంబము రక్షించబడింది. గట్టిగా స్తోత్రం చేద్దామా? ప్రవచించిన యొక్క ప్రవచనము నీ కుటుంబాన్ని కట్టడానికే దేవుడు ఏర్పాటు చేశాడు. స్తోత్రం చేద్దామా? నీ కుటుంబం పతనం కాకూడదు, నీ కుటుంబం పాడవకూడదు, ఎవరు నశించిపోకూడదు. అందరూ కూడా దేవుని సన్నిధిలో ఆనందముతోను సంతోషముతోను పరవశించి దేవుని సన్నిధిలో స్తుతియాగములు చెల్లించే స్థానములో నీ ఉండాలన్నదే దేవుని చిత్తములో దైవజనులను దేవుడు నిలబెట్టి బలిపీఠ మీద పలికించాడు దేవుడు. ఆ మాటని విని లోబడి వచ్చిన మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో దేవుడు కార్యాలు దేవుడు జరిపించునుగాక. గట్టిగా స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట మనం చూస్తున్నాం. అప్ప రోమియోలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి మాట మనం చూసినప్పుడు ఇందులో ఒక మాట దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, రోమియోలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి మాట మనం చూస్తే, కాబట్టి విశ్వాస మూలమున
కాబట్టి కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి
మనము నీతిమంతులుగా తీర్చబడి
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉందము.
దేవునితో సమాధానము కలిగి ఉందము. గట్టిగా స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా. విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారితో మనం ఏం కలిగి ఉండాలంట? సమాధానము కలిగి ఉండాలి. ఇప్పటి వరకు ఒకవేళ దేవునితో నీవు సమాధానం కలిగి ఉండకపోతే దేవునితో నీవు సమాధానము కలిగి ఉందువు గాక.